కారులో కానీ బస్సులో కానీ ప్రయాణిస్తున్నప్పుడు డ్రైవర్లకి మినిమమ్రెస్పెక్ట్ఇవ్వండి. అంటే నెత్తి మీద పెట్టుకోమని కాదు నా ఉద్దేశం, కనీస గౌరవం ఇవ్వమని. ఎందుకంటే వాళ్ళు హ్యాపీగా డ్రైవ్ చేస్తేనే మనం ప్రాణాలతో సేఫ్గా గమ్యానికి చేరుకోగలుగుతాం అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. చాలామంది డ్రైవర్ని చాలా నీచాతి నీచంగా చూస్తూ ఉంటారు, ఇష్టం వచ్చినట్టు పట్టుకుని తిడుతూ ఉంటారు. మనం జీతం ఇస్తున్నాం కాబట్టి మన తిట్లన్నీ పడటానికి వాళ్ళు మన కింద బానిసలు కాదన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. రెండోది, రీసెంట్గా జరిగిన యాక్సిడెంట్లన్నిటి మీద కూడా ఒక సర్వే చేస్తే ఆ సర్వేలో తేలింది ఏంటి అంటే, యాక్సిడెంట్ బిఫోరు ఆ డ్రైవరు ఆ కారులో ఉన్న ఓనర్లు కావచ్చు, ప్యాసింజర్లు కావచ్చు, వీళ్ళందరి చేత తిట్టులు తిన్నవాళ్ళేనంట. వీళ్ళు ఇష్టం వచ్చినట్టు ఏదో కారణంతో వాళ్ళని తిట్టడం వల్ల ఆ బాధతో వాళ్ళు డ్రైవ్ చేసి తర్వాత అనుకోకుండా యాక్సిడెంట్లు జరిగినాయని ఆ సర్వేలో తెలియంది. దీన్ని బట్టి గుర్తుపెట్టుకోండి, డ్రైవర్ ఎంత హ్యాపీగా ఉంటే మనం అంత సేఫ్గా గమ్యానికి వెళ్తామన్న విషయాన్ని. ఇక రెండోది, మనం ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు మనమేమో మన బంధువుల ఇంట్లోకో హోటల్లోకి వెళ్ళి హ్యాపీగా ఉంటాము. మనతో పాటు వచ్చిన కుక్కని చంకన పెట్టుకుని మన బెడ్రూమ్లోకి తీసుకెళ్తాం. డ్రైవర్ని మాత్రం పట్టించుకోము. అదేమిటి నువ్వు కారులోనే చావు అంటూ ఉంటారు. అది కూడా కారులో ఇంజిన్ ఆన్ చేయొద్దు, ఏసీ ఆన్ చేయొద్దు, అలాగే పడుకో అంటూ ఉంటారు. మినిమం అరేంజ్మెంట్స్ చేయాలి కదండి. అలాగని మన బంధువుల ఇంట్లో లోపలికి మన బెడ్రూమ్లోకి తీసుకెళ్ళమని కాదు నా ఉద్దేశం. కనీసం అతను పడుకోవటానికి ఏర్పాట్లు చేయాలి. అతను తిన్నాడా లేదా అన్నది కనీసం కనుక్కోవాలి. మళ్ళీ చెప్తున్నాను, మన ప్రాణాలు ఆ డ్రైవర్ల ఎక్సలేటర్ బ్రేక్ మీద ఆధారపడి ఉన్నాయి అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అలాంటి వ్యక్తిని మనం గౌరవించాలి, ప్రేమించాలి. మనం ప్రేమిస్తే డ్రైవర్లు మనకు ప్రాణం ఇస్తారన్న విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి.